ఈరోజు కావలి నియోజకవర్గానికి సంబంధించి సోదరుడు, నాకు అత్యంత ఆప్తుడు, మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరు కూడా ఈ ప్రభుత్వంతో మేము సంతోషంగా ఉన్నాము, సుఖంగా ఉన్నామని చెప్పుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఇది చంద్రబాబుకి, లోకేష్ బాబుకి, కొంతమంది పచ్చ చొక్కాలు తొడుక్కున్నటువంటి స్వార్థపరులకు మాత్రం మంచి ప్రభుత్వంగా కనిపిస్తుంది తప్ప ప్రజలకి ఇది అన్ని విధాల ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు డ్రామాలు జూన్ నాలుగవ తేదీ ఎన్నికలైనప్పటి నుంచి అనేక రకాలుగా చూస్తున్నాం. ఎప్పుడైతే ప్రజలందరూ చంద్రబాబు నాయుడు పరిపాలనని, చంద్రబాబు నాయుడు విధానాన్ని తప్పుపడతారో చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్కి ఏదో ఒకటి తీసుకురావడం జరుగుతుంది. వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న తర్వాత ఘనంగా ఇదిగో ఈ వంద రోజుల్లో నేను ఇది పూర్తి చేశానని చెప్పుకోలేక లడ్డు విషయంలో విషం చెమ్మడం జరిగింది. అదేవిధంగా మరలా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. బడ్జెట్ ఎట్టకేలకు ప్రవేశపెట్టాడు. ఎందుకంటే సాంకేతిక పరంగా బడ్జెట్ ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి కాబట్టి చివరి నాలుగు నెలలకి బహుశా భారతదేశ చరిత్రలో రెండుసార్లు ఓటాన్ అకౌంట్ పొడిగించి చివరి నాలుగు నెలల్లో విధి లేక గత్యంతరం లేక కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఉంది కాబట్టి దాని ప్రకారం ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పినవి ప్రతి ఒక్కటి అబద్ధాలేనని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే తేటతెల్లం చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒకసారి పదిహేడు లక్షలు అన్నాడు, పదిహేడు లక్షల కోట్ల అప్పు ఉందన్నాడు. ఆ తర్వాత దాన్ని పద్నాలుగు తగ్గించాడు. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి చెప్పాడు. పద్నాలుగు లక్షల కోట్లు కాస్త ఏదైతే ఎన్నికల్లో మాట్లాడాడో పదే పదే ప్రచారాలకు సంబంధించినటువంటి సభల్లో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెబుతూ పది లక్షల కోట్లకు దాన్ని తగ్గించాడు. నిన్న లెక్కలు తీస్తే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యేటప్పుడు అప్పు అనేది తేలడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే నోరు తెరిస్తే అబద్ధాలు, కొన్ని తనకు అనుకూలమైనటువంటి వాటిలో రాయించేయడం, ఇవి తప్ప వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి బడ్జెట్ సాక్షిగా చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు అప్పుల విషయంలోనైనటువంటిది ఒకటి ప్రజలకు తేటతెల్లమైంది.
సూపర్ సిక్స్ అంటూ ఏదైతే రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను మోసం చేశాడు. కొన్ని ఇచ్చినట్టుగా ఇచ్చి ఎగ్గొట్టాడు, కొన్ని అసలు ఇచ్చేదే లేదని చెప్పి చెప్పని వాటికి సంబంధించి ఎక్కడ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఈరోజు రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు. యాభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు ఈ రాష్ట్రానికి సంబంధించి. యాభై మూడు లక్షల మందికి పదకొండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే చంద్రబాబు నాయుడు వెయ్యి కోట్ల రూపాయలతో చేతులుపుకున్నాడు. అంటే ఆ వెయ్యి కోట్ల రూపాయలు అసలు రాయడానికి కూడా కేటాయింపులు శూన్యం. ఈనాడు పత్రికలో మాత్రం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పి చెప్పి రాశాడు. అన్నదాత సుఖీభవకి వెయ్యి కోట్ల రూపాయలంటే ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటిది కనీస ఆలోచన లేకుండా కనపడ్డ ప్రతి దగ్గర నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఎనభై నాలుగు లక్షల మందికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఈరోజు దానికి సంబంధించి ఏదో నామమాత్రంగా ఐదు వేల కోట్ల రూపాయలు మొక్కుబడిగా ఈరోజు దానికి కేటాయించాడు. అంటే ఎంతమంది అర్హులైనటువంటి వాళ్ళకి మొండి చేయి చూపించబోతున్నాడు అనేటువంటిది తల్లికి వందనం అని అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి మోసం చేశాడు. ఉచిత బస్సు అన్నాడు. పాపం చాలామంది డిజిటల్ ప్లేట్లు వేసుకున్నారు. వచ్చేసింది దసరా, వచ్చేసింది దీపావళి, వచ్చేస్తుంది అని చెప్పి చెప్పి వచ్చేసింది ఉచిత బస్సుని. పండగలే వస్తున్నాయి, దసరా వచ్చింది, దీపావళి వచ్చింది, అన్ని పండుగలు వరుసగా వస్తున్నాయి. కానీ ఉచిత బస్సు మాత్రం రావడం లేదు, కనిపించడం లేదు. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్కి సంబంధించి పాపం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. వాళ్ళకి వడ్డీ చేయి చూపించాడు. ఎవరికైనా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, మూడు ఇస్తానన్నాడు, మూడు నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు ఇస్తానన్నాడు. ఈరోజు దాదాపుగా ఒక కోటి యాభై లక్షల మంది అర్హత కలిగినటువంటి మహిళలుంటే వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నాడు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి నాలుగు వేల కోట్ల రూపాయల కేటాయింపు చేయాల్సినటువంటి వ్యక్తి ఐదో వంతు కేటాయింపులు చేసి ఈ సంవత్సరానికి మమ అనిపించేసి నేనేదో ఇచ్చాను అని చెప్పి చెప్పి ప్రలోభ పెట్టడం, మోసం చేయడం తప్ప సూపర్ సిక్స్కి సంబంధించి చంద్రబాబు ఏ విధంగా అయితే నమ్మించి వంచించి ఓట్లు వేయించుకున్నాడో ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు ఒక ద్రోహానికి పాల్పడుతున్నాడు. దీన్ని డైవర్ట్ చేయడానికి సోషల్ మీడియాలకు సంబంధించి ఆ సోషల్ మీడియా కార్యకర్తలు అని చెప్పి రకరకాలైనటువంటి వేధింపులు. ఈరోజు నిన్న నన్ను రెండుసార్లు వెంకటాచలం పోలీస్ స్టేషన్కి పిలిచారు, అదేవిధంగా ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి పిలిచారు. మేము కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. అలా భయపడే పని అయితే మేము రాజకీయాల్లోకి రాం. వ్యాపారాలు చేసుకుని మేము హాయిగా లక్షణంగా ఉండేటువంటి వాళ్ళం. రాజకీయాల్లోకి వచ్చినటువంటి లక్ష్యం, దృక్పథం ప్రజాసేవ కోసం వచ్చాం. మా అందరికీ, నాకు కానీ ప్రతాప్ రెడ్డి, మేము అందరం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ ఎమ్మెల్యేలు చేసినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేనైతే మంత్రిని కూడా కాగలిగాను ఆయన పుణ్యాన. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మేము ఆయన గురించో లేదా ఈ ప్రభుత్వాన్ని గురించో విమర్శలు చేస్తే అది మా బాధ్యత. ఈరోజు కావలి నియోజకవర్గానికి సంబంధించి వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నాడు ప్రతాప్ రెడ్డి గారు, అంతే తప్ప ఈరోజు ఏదో వచ్చాం కదా అని చెప్పి చెప్పానని పాపం ఈరోజు ఆ రాజేష్ ఇంటికి వెళ్ళి వచ్చాం, పలకరించాం. పాపం ఆ దళితుడైనటువంటి వ్యక్తి మీద తీసుకువెళ్ళి దౌర్జన్యం చేసి, దాడి చేసి, కొట్టి తిట్టి ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఈరోజు మీరు నేర్పిస్తున్నారు.
ఏమి నేర్పించారో రెండు నేర్పించారు. ఎప్పుడు ఎప్పుడు మాట్లాడున్నా ఈరోజు కేసు నమోదు చేయొచ్చు, సోషల్ మీడియా కేసు నమోదు చేయొచ్చు, సోషల్ మీడియాలో రిమాండ్ చేయొచ్చు, కొట్టొచ్చు, తిట్టొచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పి. ఈరోజు మీరు నేర్పించిందే, ఈరోజు మీరు ప్రవేశపెట్టిందే, ఈరోజు మీరు పురుకొల్పిందే రేపటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగిస్తే బహుశా నాకు తెలిసి ఎవడు ఒక్కడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు ఈ నియోజకవర్గంలోనే ఈ జిల్లా దాటి పక్క రాష్ట్రాలకు పోవాలి. అందుకే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా అధికారులు కానీ పచ్చచొక్కా వ్యక్తులు కానీ పక్క రాష్ట్రాలు కాదు సప్త సముద్రాలు దాటిపోయినా సరే తీసుకొస్తాం. అందుకే మా వాళ్ళందరికీ చెప్పాం, మిమ్మల్ని ఎవరైతే సోషల్ మీడియాలో దూషిస్తున్నారో, ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే నానా రకాలుగా మాట్లాడుతున్నారో వాళ్ళ రికార్డు మీ దగ్గర పెట్టుకోండి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ప్రభుత్వం మనగడదు, ఈ ప్రభుత్వం మనగడ కొనసాగించలేదు. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరులోనే జమిలీ ఎన్నికలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు కల్లా జమిలీ ఎన్నికలు వస్తే ఒక రెండు మా రెండు సంవత్సరాల లోపలనే ఈ ప్రభుత్వం పడిపోతుంది చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేశామని చెప్పి చెప్పి ప్రజలు బాధపడుతున్నారు. ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని మరలా భుజాల మీద పెట్టుకుని మోయడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు అని చెప్పి. అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరుకి ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చిన వెంటనే ఎవరైతే ఈరోజు ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఒక్కరిని కూడా విడిచిపెట్టాం. ఒక్కొక్కరి తాట తీసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ బెదిరింపులు వీటిలో భయపెడితే మా నోరు నొక్కేయాలనే ప్రయత్నం చేస్తే మేము మాట్లాడకుండా ఉంటాం. దాని ద్వారా మాట్లాడకుండా ఉంటే మేము ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతారని చెప్పి చెప్పి ఒక భ్రమల్లో ఉన్నారు. ఆ పిచ్చి భ్రమలో నుంచి బయటకు రండి, వాటిని ఏమీ కూడా లెక్క చేయం. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా తిరిగి అధికారంలోకి వచ్చేంత వరకు నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పాత నెల్లూరు జిల్లాలో పది సీట్లు, ఇప్పుడు కలిసినటువంటి కందుకూరు నియోజకవర్గం పదకొండు, రెండు పార్లమెంటు నియోజకవర్గాలు, తిరుపతి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాలు అన్నిటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈసారి నూటికి నూరు శాతం విజయాలు సాధిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తాం. మరలా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే సంక్షేమ పాలన గతంలో కొనసాగిందో అదేవిధంగా కొనసాగుతుంది. ఈరోజు చూస్తే ఏది పట్టినా మాఫియా, ఉచిత ఇసుకని మాఫియా, మద్యం మాఫియా, బెల్ట్ షాపులు మాఫియా, ఇసుక, మట్టి, గ్రావెల్ ఏది పడితే అది విచ్చలవిడిగా ఈరోజు దోచుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానితో పాటు ఏదో రకరకాలుగా గతంలో జరిగిందని చెప్పి చెప్పి ఏదో ఒకటి అంటకట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించినటువంటి ఎవరు కూడా దోపిడీకి పాల్పడినటువంటి నేపథ్యాలు లేవు. కాబట్టి ఒక పక్క రకరకాలైనటువంటి మాటలు చెప్పి దోచుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు. వాటితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి ప్రజలకు సంబంధించి హింసలకు గురి చేస్తున్నారు. మరలా ఈరోజు కరెంటు బాధుడు ఒకటి ప్రారంభమవుతుంది రేపు రాబోయేటువంటి రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పటికి డిస్కమ్లు ఎంత నష్టంలో ఉన్నాయి, ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన ఆయన్ని ఎంత నష్టపడ్డాడు, నష్టపరిచాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి అన్ని విధాల అందరినీ కూడా ఇబ్బందులు పెట్టి ప్రజలకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా ప్రజల మీద అదనపు భారం వేస్తా, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకులు అయితే కొనేటువంటి పరిస్థితుల్లో పేదవాడు లేడు. నాణ్యమైనటువంటి మందు తక్కువ రేటుకి ఇస్తానన్నాడు. ఈ రోజు నువ్వు ఇచ్చేటువంటి తొంభై తొమ్మిది రూపాయల మందు ఎవడన్నా తాగితే వెంటనే వాడు లివర్ స్పాయిల్ అయ్యి ఇప్పటికే వాడు బెడ్డ మీదకి పోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇచ్చిన వెంటనే ఈరోజు చెప్తున్నారు లివర్ చెడిపోతుంది తాగితేను అని చెప్పి చెప్పిన. కాబట్టి గతంలో ఒక విధానాన్ని సమీక్షిస్తే ఎక్కడ కూడా నీ విధానాలు కాస్తైనా మెరుగున్నాయని చూస్తే అంతకన్నా అధాపాతాళానికి ఈ ప్రభుత్వ తీరు దిగజారిపోతుంది తప్ప ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా మనుగడ కొనసాగించేటువంటి పరిస్థితి ఉండదు. ప్రజలు అతి కొద్ది సమయంలోనే ఈ ప్రభుత్వం మీద ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమి పాలనలో మిగతా భాగస్వాములైనటువంటి మీ పవన్ కళ్యాణ్ మాట్లాడేటువంటి తీరు కావచ్చు. అదేవిధంగా నేను రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాను, మూడో చాప్టర్ తెరుస్తున్నా, నాలుగో చాప్టర్ తెరుస్తున్నా అని లోకేష్ మాట్లాడేటువంటి సొల్లు మాటలు కావచ్చు. వీటన్నిటి వల్ల ఈరోజు ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అందించినటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి ప్రజలకి సంబంధించి ఏమి కావాలో ఏమి కోరుకుంటున్నారో అవి ఈరోజు దక్కడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సమగ్రంగా, సమర్థవంతంగా, సంపూర్ణంగా అందించగలిగాడు. కాబట్టి తప్పనిసరిగా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం రాష్ట్రంలో వస్తుంది. వచ్చిన వెంటనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కొనసాగింపు కానీ, ప్రజారంజకమైనటువంటి పాలన కానీ ప్రారంభిస్తాం. ఈ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళ జోలికి వస్తే, మరీ ముఖ్యంగా పోలీసులకు సంబంధించి చెప్తున్నాం, మీకు ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఈ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత మరలా ప్రభుత్వాలు ఉంటాయి, మీ ఉద్యోగాలు ఉంటాయి. మీరు కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి చెప్పి అనుకుంటున్నారు. రిటైర్డ్ అయినా కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే బాగుంటుంది తప్ప ఈరోజు అధికారం ఉందని విచ్చలవిడిగా వ్యవహరించి ఎవడిని పడితే వాడిని తీసుకెళ్ళడం, ఎవరిని పడితే వాడిని దూషించడం, ఎవరిని పడితే వాడిని కొట్టడం, ఎవరిచ్చారు మీకు హక్కు, ఎవరిచ్చారు మీకు అధికారం? కాబట్టి మీ హక్కు అధికారాన్ని మించి మీరు ప్రవర్తిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అండగా ఉంటూ ప్రతి నాయకుడిని ప్రతి కార్యకర్తని రక్షించుకునేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం దిశగా అడుగులు వేయించి తిరుగులేనటువంటి విజయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నమోదు చేయడం లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. లేదు అన్నాడు. ఆ రోజు స్మార్ట్ మీటర్స్ ఆపేశారు. రైతులకు సంబంధించినటువంటి మీటర్లు పెట్టడానికి లేదు అన్నాడు. నేను చంద్రబాబు నాయుడిని పదే పదే అడుగుతున్నా, స్మార్ట్ మీటర్లు ఇళ్లకు పెడుతున్నావు, రైతులకి మీటర్లు బిగించకుండా నిరోధించగలవా? చెప్పగలవా రైతులకు మీటర్లు నేను బిగించను అనే మాట చెప్పేటువంటి ధైర్యం నీకుందా? కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పేవన్నీ అబద్ధాలే. చంద్రబాబు నాయుడు ఏదైతే చెయ్యను అని అంటున్నాడో అది చేయడానికి ఉపక్రమిస్తున్నాడు అని చెప్పి చెప్పి అర్థం. చంద్రబాబు నాయుడు మాటలకు అర్థాలే భిన్నంగా ఉంటాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పే నోటుకుండా వచ్చేటువంటివి ఏవి కూడా ఒక విలువ విశ్వసనీయత ఏమాత్రం లేనటువంటి మనిషి. స్మార్ట్ మీటర్ల విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంటు ఛార్జీలు పెంచే విషయంలో కానీ, స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల అభిప్రాయం సేకరించి ప్రజలు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.